నెల్లూరు నగరం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలోని యువత అభివృద్ధి కోసం పాటుపడతానని, నిరుపేదల ఆర్థికాభివృద్ధి కోసం కృషి చేస్తానని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు నగరం యాభై నాలుగవ division Venkateswarapuram, Janardhan Reddy colony, TIDCO housing తదితర ప్రాంతాల్లో నారాయణ పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు.
డివిజన్లో భగవత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరపురం, జనార్దన కాలనీ ఈ ఏరియాలో ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయింది.
జనార్దన్
ప్రజల స్పందన ఎక్కడ చూసినా అనూహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ యాభై నాలుగు యాభై మూడు ఈ మూడు డివిజన్లు, ఈ రెండు డివిజన్లు యాభై నాలుగు పక్కన యాభై మూడు ఉంటుంది. ఈ రెండు డివిజన్లు ఆ రోజు రెండు పద్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంట్ అంతా ఇంత కాదు, మీకు అందరికీ తెలుసు, కళ్ళ ముందు అవపడుతుంది. End to end roads, end to end అన్ని రోడ్స్ వేసాం.
ప్రతి వీధి
ఒకటి వేయలేదు, ఒకటి వేయకూడదని కాదు. ఇది తెలుగుదేశం వాళ్ళు ఉండే రోడ్డు, ఇది వైసీపీ ఉండే రోడ్డు, ఇది సిపిఎంసి అని ఆలోచన లేదు. ఎక్కడ ప్రజా అవసరం ఉంటే అక్కడల్లా రోడ్లు వేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తుంది ఇక్కడ. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేని నగరం చేయటానికి, దోమలు లేని భగవత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వరాపురం, జనార్దన్ కాలనీ చేయటానికి ఇక్కడ under ground drainage system complete చేసి వీటన్నిటిని ట్రీట్మెంట్ చేయడానికి ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టాం ఈ రెండు డివిజన్లకి. ఎందుకంటే పెన్నా రివర్కి యువతలు ఉన్నాయి కాబట్టి పెన్నా రివర్కి అవతల మూడు ప్లాంట్లు పెట్టాము. పెన్నా రివర్ యువతలున్న ఈ రెండు యాభై మూడు యాభై నాలుగు, అంతేకాకుండా ఇక్కడ దాదాపు పదిహేను వేల ఇళ్ళు ప్లాన్ చేసాము మేము. పదిహేను వేల ఇళ్ళు, పదకొండు వేల ఇళ్ళకి టెండర్లు ఇచ్చాము, ఐదు వేల నాలుగు వందలు పూర్తి చేసాము. వాటన్నిటితో కలిపితే ఇక్కడ దాదాపు నలభై వేల పైగా జనాభా ఉంటారు. అందుకని దీని ఒక యూనిట్ తీసుకొని దీనికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ సపరేట్ కట్టాం. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఆపేస్తున్నారు. Under ground drainage connection complete కాల. దోమల్ని నగరం చేయడానికి ఐదు సంవత్సరాల క్రితం చేస్తే దాన్ని అట్టే వదిలేశారు. రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇచ్చాను చక్కగా. ఇలా అనేక కార్యక్రమాలు ఈ ఏరియా వాళ్ళకి చేయటం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఇక్కడైతే కొన్ని ఆ భగవత్ సింగ్ భగవత్ కాలనీ ఆడ చూస్తే రోడ్లు అద్దానంగా ఉండేవి.
బాగా
మొన్న ఈ మధ్య ఆడికి పోతే వాళ్ళు అన్నారు, సార్ ఒకప్పుడు నడిచిపోవటానికి వీలు లేకుండా ఉండేది, మోకాళ్ళు ఇసుకలో నడిచేవాళ్ళం, అక్కడ సైకిల్ కూడా తెచ్చుకోవటానికి కూడా వీలు కాలేదు, బైక్.
మోకాట్ల తీసుక
కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్, చక్కటి రోడ్లు, హై స్టాండర్డ్. మీరు ఆరేళ్ళు ఏడేళ్ల క్రితం వేసిన రోడ్లు చెక్కు చెదరగా ఉన్నాయి, హై క్వాలిటీ దగ్గర చేయించారని ఈరోజు అంటుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ రెండు డివిజన్లో ఉన్న ప్రజల యొక్క ఆర్థిక స్థితి తీసుకుంటే వాళ్ళ జీవనశైలి చాలా తక్కువ, వాళ్ళ ఆదాయం చాలా తక్కువ, సగటు ఆదాయం చాలా తక్కువ. ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు, ఎలక్ట్రీషియన్సు, ప్లంబర్సు, అదేవిధంగా కొందరిళ్లలో పనిచేసుకునే మహిళలు, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళని కూలీ నాలుగు పోయేవాళ్ళు, అదేవిధంగా మన రైల్వే స్టేషన్ దగ్గర ముఠా వాళ్ళు, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అక్కడక్కడ కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పండ్లు అమ్ముకునే అలాంటి వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెంచడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఖచ్చితంగా ఇటువంటి ఏరియాలు అయితే నెల్లూరు వెంకటేశ్వరపురం కానీ, జనార్దన్ కాలనీ కానీ, భగత్ సింగ్ కాలనీ కానీ, అదే యాభై మూడో డివిజన్ ఇవి కానీ, లేదా సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉండే ప్రజలు కానీ, పెన్నారివర్ కట్ట పక్కన ఉండే ప్రజలు కానీ, అదేవిధంగా కుసుమహారి వారు కానీ, ఇలాంటి కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాలో ఉండే వాళ్ళ యొక్క సగటు ఆదాయం చాలా చాలా తక్కువ. వారికి సం సంక్షేమ పథకాలు ఇస్తూ, సంక్షేమ పథకాలు ఇస్తే కొంత చేతి ఇచ్చినట్టు, కొంత ఇబ్బంది పడకుండా తిండి గుడ్డ నీడ ఉండటానికి. అలా కాకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే పిల్లల్ని బాగా చదివించాలి, చదివించి ఏర్పాటు చేయాలి. చదువుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయించాలి. బీటెక్, ఎంటెక్, ఎంసీఎల్ కొందరు చదివి ఉండారు. కానీ వాళ్ళు కూడా ఇవాళ యాక్చువల్గా ఒక ఇరవై మంది వాలంటీర్స్ జాయిన్ అయ్యారు, రిటైన్ రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలు. ఇవాళ నిన్న ఒక ఇరవై మంది చేరారు. మొన్న వాళ్ళందరిని అడిగితే majority B Tech, M C A, M B A graduation ninety percent. ఏమయ్యా బీటెక్ ఎంటెక్ చేసి ఇలా ఉండారంటే, సార్ ఫర్దర్గా మేము ట్రైనింగ్ తీసుకోవటానికి, మాకు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవటానికి మాకు ఆర్థిక స్తోమత లేదు. హైదరాబాద్ పోయి స్కిల్ డెవలప్మెంట్ కోసం పోతాం, మా నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటామంటే ఆర్థికంగా మా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు చేయలేరు, అందుకని ఏదో ఒకటి వస్తే చాలని యాక్చువల్గా అలా రావడానికి కూడా కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు. పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తు కావాలంటే ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలా, ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేయాలి, వాళ్ళ వ్యాపారాలు బాగా ఇంప్రూవ్ కావాలి. వ్యాపారాలు ఇంప్రూవ్ అయితే ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రీస్ వచ్చి ఇండస్ట్రీస్ బాగా డెవలప్ అయితే ఉద్యోగాలు వస్తాయి. ఉదాహరణకి అనంతపురంలో కే మోటార్స్, కే మోటార్స్ పెట్టడానికి ఆ రోజు ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కంట్రీకి పోయి వాళ్ళ సీఈఓని కలిసి ఆ కంపెనీ సీఈఓని రిక్వెస్ట్ చేసి మీరు ఆంధ్రాకి రండి, మీకేం కావాల్సి ఉంటే అది ఇస్తాము అని ల్యాండ్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు, రోడ్డు ఇచ్చారు, కనెక్షను, ఎలక్ట్రిసిటీ సబ్సిడీలు ఇచ్చారు. ఇవన్నీ బట్టి ఈరోజు పదివేల మంది అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారు, పదివేల కుటుంబాలు బాగుపడ్డాయి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క కాలనీలో ఎవరైతే ఉండారో ఈ యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో అలాంటి ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ రావాలి. నెక్స్ట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో అది మీ అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి యాభై మూడు యాభై నాలుగు ఈ రెండు డివిజన్లో ఉన్న యువత అభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా పాటుపడతాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నాను. మేమిద్దరం డబ్బు సంపాదనకు రాలా. ఆయనకి వేల కోట్లుంది, ఆయన విదేశాల వ్యాపారాలు ఉన్నాయి, నాకన్నా భారతదేశంలోని వ్యాపారాలు ఉండేది. సేవ చేయటానికి వచ్చాం. ఆయన కూడా అదే అన్నాడు, ఎక్కడెక్కడైతే నెల్లూరులో పేదలు నిరుపేదలు ఉన్నారో ఆ ఏరియాస్ని అడాప్ట్ చేసుకుంటాం, వాటిని స్పెషల్ డ్రైవ్ చేస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొస్తాం, రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొస్తే ఆ యువత ఎవరైతే యువత ఉన్నారో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో, చదువుకొని ఉండారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరూ తీసుకుని ముందుకు తీసుకుపోవటమే మా ఇద్దరి యొక్క లక్ష్యం. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.